నమస్తే, నేను Sai Kumar, welcome to seven eight institute. ఈరోజు మనం ఇప్పటి నుంచి మ్యాథమెటిక్స్ కూడా డిస్కషన్ చేద్దాం. ఏంటంటే మ్యాథమెటిక్స్లో content, text book content content వచ్చేసి మా టీంలో ఉన్నటువంటి అనిల్ సార్ చెప్తాడు. నేను అతను చెప్పినటువంటి కాంటెంట్లో ఉన్నదాన్ని మనం ఈజీగా ఎలా చేయాలి, దాన్ని ఎట్లా ట్యాకిల్ చేయాలి, క్వశ్చన్ని సింపుల్గా ఎట్లా చేయాలి, టైం వేస్ట్ కావద్దు. మనం మ్యాథమెటిక్స్ అందరికీ వస్తుంది, కానీ ఎగ్జామ్లో మనం ఇన్ టైంలో షార్ట్గా చేయడమే అక్కడ మనం టైం సేవింగ్కి బాగా యూజ్ అవుతుంది. నాన్ మ్యాథ్స్లు కూడా ఈజీగా తక్కువ టైంలో చేసేటట్టు నేను చెప్తా. ఫస్ట్ అతను మొత్తం డీప్గా టెక్స్ట్ బుక్ డిస్కషన్ చేస్తారు. నేను దాంట్లోకి వెళ్ళి కొన్ని క్వశ్చన్లు తీసుకొని దాన్ని షార్ట్ కట్ ఎట్లా చేయాలి, ప్రాసెస్ అట్లుంటే షార్ట్ కట్ ఎట్లా చేయాలి, వెరీ వెరీ షార్ట్ కట్లో చూద్దాం. ఫస్ట్ ఇవాళ నిష్పత్తి అనుపాతం డిస్కషన్ చేద్దాం. నిష్పత్తి అనుపాతం అనేది ప్రతి సబ్ ప్రతి మ్యాథమెటిక్స్లో ఉన్నటువంటి ప్రతి టాపిక్తో లింక్ ఉంటుందండి. Time and time and distance, time and velocity, వేగం కాలం, వేగం దూరం, దూరం కాలం, ఇవన్నీ ప్రతిదీ ఏది కానీ అలా లాభం నష్టాలలో కానీ, తర్వాత వడ్డీలలో కానీ ప్రతి దాంట్లో నిష్పత్తి అనుపాతం అనేది ఉంటుంది. అక్కడ మనం ఎట్లా ఈ నిష్పత్తి వచ్చినప్పుడు దాన్ని ఎట్లా ట్యాకిల్ చేయాలి అన్నదాన్ని మనం ఫస్ట్ తెలుసుకోవాలి. ఇది తెలుసుకుంటే దాంట్లో ఇంప్లిమెంటేషన్ చేయొచ్చు. ఓకే, ఫస్ట్ నిష్పత్తి అనుపాతం గురించి తెలుసుకుందాం. నిష్పత్తి అంటే ఏం లేదు, రెండు రాశులను భాగారంతో పోల్చడం. రెండు రాశులు ఏ అయినా అంటే నెంబర్లు కానీ ఇది చరరాశులు కానీ ఏ అయినా కూడా భాగారంతో పోల్చుంటే అది నిష్పత్తిలో ఉన్నది అని అంటాం. చూడండి ఎగ్జాంపుల్, ఏ కమ బి రెండు రాశులను ఏ is to బిగా రాయొచ్చు, దీన్ని ఏ బై బి కూడా రాయొచ్చు. ఓకే, ఇది నిష్పత్తిలో ఉందన్నట్టు మనకు తెలిసిపోతుంది. రెండు రాశులను నిష్పత్తిలో రాసేటప్పుడు సేమ్ ప్రమాణాలు ఉండాలి. చూద్దాం, ఇక్కడ ఏం రాస్తారు, three centimetres is to five centimetres ఇట్లనే ఉండాలి. కానీ ఇట్లా ఉండకూడదు. ఇట్లా త్రీ సెంటీమీటర్స్ అని ఉండి తర్వాత ఫైవ్ మీటర్స్ అని ఉండకూడదు, ఇట్లుంటే తప్పు. ఓకేనా, నిష్పత్తిలో రాసినప్పుడు సేమ్ ప్రమాణంలో ఉండాలి. ఓకేనా, రెండు రాశులు కూడా సేమ్ ప్రమాణంలో ఉండాలి. నెక్స్ట్ ఇట్లా రాసినప్పుడు ఏది ఏ is to బిగా రాసినప్పుడు దీంట్లో రెండు పదాలు ఉన్నాయి కదా, దీన్ని పూర్వపదం అంటారు, దీన్ని పరపదం అని అంటారు నిష్పత్తిలో. ఓకేనా, అంటే ఎగ్జాంపుల్లల్లా పూర్వపదాన్ని ఇచ్చేసి పరపదం కనుక్కోనండి అన్నట్టుగా అడుగుతారు అన్నట్టు. ఇలా పూర్వపదం ఏది, పరపదం ఏది, ఇది చిన్న బేసిక్ బిట్లు. ఓకే రైట్, దీన్ని పూర్వపదం అంటారు, దీన్ని పరపదం అంటారు. అయితే నిష్పత్తిలో ఒక నిష్పత్తిలో ఉన్న రెండు రాసులు ఉంటాయి కదా, ఆ రెండు సంఖ్యలలో రెండు సంఖ్యలను ఒకే సంఖ్యతో గుణించిన, రెండు సంఖ్యలని ఒకే సంఖ్యతో భాగించిన నిష్పత్తి అనేది మారదు. ఎలాగంటే చెప్తా చూడండి, ఈ ఎగ్జాంపుల్ ఇక్కడ రాశాను చూడండి.
ఏంటిది? త్రీ is to four ఉంది. ఓకేనా? దీన్ని రెండు సంఖ్యలతో గుణించిన, ఒకే ఈ రెండు సంఖ్యల్ని ఒకే సంఖ్యతో గుణించిన చూద్దాం. ఇక్కడ ఏం రాసిన? త్రీ ఇంటూ టూ రాసిన is to four into two రాసిన. ఎందుకంటే is to తర్వాత కట్ చేయొచ్చు, మిగిలింది త్రీ is to four వస్తుంది, మారదు అన్నట్టు. ఓకేనా? ఒకే నిష్పత్తిలో రెండు పదాలను ఒకే సంఖ్యతో గుణించిన లేదా ఒకే సంఖ్యతో భాగించిన విలువ మారదు. ఇది మ్యాథమెటిక్స్లో ఇది తెలుసుకోవాల్సింది, ఇది బేసిక్ ప్రిన్సిపల్స్ ఇవన్నీ. ఈ రెండు సంఖ్యలని ఒకే సంఖ్యతో భాగించిన అన్నప్పుడు ఇది ఇది కట్ చేయొచ్చు, విలువ మారది. Okay right. చూడండి ఇప్పుడు మళ్ళీ ఇంకోటి ఏం చెప్తాను ఇక్కడ, ఏ ఏ is to be యొక్క విలోమ నిష్పత్తి రివర్స్ అవుతుందండి. ఏది? బి is to ఏగా మారుతుంది. ఓకే, ఏ ఎందుకంటే అడుగుతాడు అన్నట్టు, ఏమంటాడు? త్రీ is to two యొక్క విలోమ నిష్పత్తిని కనిపెట్టండి అని అంటాడు ఆప్షన్లలో. అప్పుడు ఏమవుతుంది? టూ is to త్రీగా రాయాలి. Okay right. A A is to B యొక్క వర్గ నిష్పత్తి. ఇప్పుడు వర్గ నిష్పత్తి ఏమవుతుంది? ఇటు A square is to B square అంటే ఎట్లా అనొచ్చు? Two three two is to three యొక్క వర్గ నిష్పత్తి ఏమని అనొచ్చు. అలాంటప్పుడు ఏం రాయొచ్చు? Two square is to three square అంటే ఏమవుతుంది? ఫోర్ is to nine అవుతుంది. ఓకే, అట్లా. ఇంకోటి ఏమంటాడు? ఏ is to be యొక్క వర్గమూలాల నిష్పత్తి. వర్గమూలాల నిష్పత్తి అంటే అండర్ రూట్లో ఉన్నాయి అన్నట్టు. ఓకేనా? ఇట్లా ఇవ్వచ్చు. ఏది? ఫోర్ is to nine యొక్క వర్గమూలాల నిష్పత్తి ఎంత అంటాడు. దాన్ని ఏం తీసుకోవాలి? Root four is to root nine. Root four value two is to root nine value three. ఇది ఓకే వర్గమూలాల నిష్పత్తి. అది అంటే బేసిక్గా డిస్కషన్ చేద్దాం, నేను క్వశ్చన్ డిస్కషన్ చేస్తా, సింపుల్ టు హార్డ్ వెళ్ళిపోదాం స్పీడ్గా. ఓకే, బహుళ నిష్పత్తి ఇది కూడా ఇంపార్టెంట్. అంటే ఈ బహుళ నిష్పత్తి అంటే రెండు రాసులు ఇచ్చేస్తాడు, రెండు నిష్పత్తులు ఇస్తాడు. రెండు నిష్పత్తులు ఇచ్చి దీని యొక్క బహుళ నిష్పత్తి కనుగొనండి అని అంటాడు. అంటే పూర్వపదాల లబ్ధం is to పరపదాల లబ్ధాన్ని బహుళ నిష్పత్తి అంటారు. ఎలాగంటే రెండు రెండు నిష్పత్తులు చూడండి, ఏ is to be నిష్పత్తి తీసుకున్నాం, ఏమున్నది ఇంకోటి సి is to D, రెండు నిష్పత్తులు తీసుకున్నాం. పూర్వపదాలు ఇక్కడ ఈ పూర్వపదం, ఇది ఇక్కడ పూర్వపదం. ఈ పూర్వపదాల లబ్ధం అంటే ఇంటూ, తర్వాత పరపదాలు, ఇది పరపదం, ఇది పదపదం, ఈ రెండింటి యొక్క లబ్ధం. ఓకే రైట్. ఇలా ఉంటే ఎట్లా అంటే ఇట్లా ఇస్తాడు, ఎగ్జాంపుల్ ఇస్తాడు చూడండి, డిస్కషన్ చేద్దాం. ఎట్లా అంటే two is to three comma four is to five యొక్క బహుళ నిష్పత్తి రాయండి అని అంటాడు. అప్పుడు అలాంటప్పుడు ఏం చేయాలి? పూర్వపదాల లబ్ధం, ఇది పూర్వపదం, ఈ పూర్వపదం, ఈ రెండింటి యొక్క లబ్ధం రాయాలి. Two is to four is to three is to త్రీ ఇంటూ ఫైవ్ రాయాలి. రెండు నాలుగు ఎనిమిది, మూడు ఐదుల పదిహేను, ఇది ఆన్సర్. ఓకేనా? అట్లా ఇస్తాడు అన్నట్టు బహుళ నిష్పత్తి కనుక్కున్నాను. ఇంకోటి ఏమున్నది, అనుపాతం అన్నాడు. ఏం లేదు, రెండు నిష్పత్తులు ఇచ్చినప్పుడు ఆ నిష్పత్తులను సమానం చేస్తే అనుపాతంలో ఉన్నట్టు వస్తాయి. ఓకే రైట్, చూద్దాం. ఏ రెండు నిష్పత్తుల యొక్క అనుపాతం కనుక్కొనండి అని అంటాడు. ఏది ఎగ్జాంపుల్ ఇక్కడనే చూద్దాం, ఆగండి నేను చెప్తా. ఏం లేదు, సింపుల్గా చూడండి, అక్కడదే తీసుకుంటా. ఇది two is to three comma four is to five యొక్క అనుపాత నిష్పత్తులను కనుగొనని అన్నాడు. అనుపాతంలో ఉంటాయి, అనుపాతంలో ఉంటే ఏంది, రెండు నిష్పత్తులు సమానం అన్నట్టు. సరే, దీని ఏమో రాయొచ్చు, టూ బై త్రీ అని రాయొచ్చు, equal to four by five అని రాయొచ్చు. ఇది ఇటు పంపించాలి, ఇది ఇటు పంపించాలి. ఈక్వల్గా ఇటు గుణకారం ఉన్నది ఇటు భాగారం చేస్తుంది, భాగారం ఉన్నది గుణకారం చేస్తుంది. ఇది భాగారం ఉన్నది ఇటు పోతే ఏమవుతుంది, గుణకారం చేస్తుంది. టూ ఇంటూ ఫైవ్ అవుతుంది, is equal to ఇది భాగారం ఉన్నది అటు గుణకారం చేస్తుంది ఇంటూ త్రీ. ఏమవుతుంది చూడండి, ఇక్కడ చూడండి, నిష్పత్తిలో పోల్చినప్పుడు డైరెక్ట్గా ఇట్లా వేయాలి. ఓకే, ఇది డైరెక్ట్ సమానం అవుతుందో కాదా అన్న తర్వాత విషయం, కానీ ఇట్లా చేయాలన్నట్టు. ఇట్లా ఎందుకు చేసిన అంటే ఇప్పుడు ఇవ్వకుండా ఇక్కడ ఐదుకు బదులు ఎక్స్ ఇస్తాడు, లేకుంటే ఇక ఐదు ఉండని ఫోర్కు బదులు ఎక్స్ ఇస్తాడు. అలాంటప్పుడు ఎక్స్ విలువ కనుగొనండి, రెండు నిష్పత్తులు అనుపాతంలో ఉంటే ఎక్స్ విలువ కనుగొనండి అంటాడు. ఓకేనా? ఈ ఫోర్ బదులు ఎక్స్ ఉంటుంది కదా, రైట్. ఓకే రైట్, ఇది ఇటు తీసుకొస్తే ఏమవుతుంది, టెన్ అవుతుంది. ఇటు ఇక్కడ ఫోర్కి బదులు ఎక్స్ ఉన్నది. ఓకే రైట్, ఇది పది, ఇది ఇంటున్నది, ఇటు భాగారం చెప్తుంది, ఇది ఎక్స్ విలువ. ఓకే, రెండు నిష్ప అంటే అనుపాతంలో ఉన్నప్పుడు చేసే ఎగ్జామ్ అంటే అప్లికేషన్ చెప్తున్నా. రెండు నిష్పత్తులు అనుపాతంలో ఉన్నప్పుడు ఎక్స్ విలువను కనుగొనండి అని అంటాడు. ఒక నిష్పత్తి ఇస్తాడు, ఇంకోటి ఎక్స్ ఇస్తే ఫైవ్ అని అంటే ఇస్తాడు. ఓకే, ఈ మోడల్లో వస్తాయి. ఇంకా ఇంకా కొన్ని డిస్కషన్ చేద్దామండి, చూడండి. రైట్, ఇప్పుడు ఇంతకుముందు ఇప్పటిదాకా తెలుసుకున్నాం అది, తర్వాత మిగతా క్వశ్చన్ చూద్దాం చూడండి అదే ప్యాటర్న్లో. ఇప్పుడు ఎట్లా ఇచ్చిండంటే పదిహేను is to ఇరవై రెండున్నర is equal to X is to A nine అన్నాడు. ఎక్స్ is to nine అయితే ఎక్స్ విలువ అన్నాడు. చూద్దాం ఏమన్నాడు, fifteen is to twenty two and half is equal to X is to nine అయితే ఎక్స్ విలువ కనుక్కున్నాడు అన్నాడు. ఇలాంటప్పుడు ఏం చేయాలి చూడండి, ఇది ఇట్లనే ఉంచేసి దీన్ని ఏం చేసుకోవచ్చు, ఇరవై రెండున్నర అంటే దీన్ని ఇటు పంపించేసి ఇది ఎట్లా రాసుకోవచ్చు తెలుసా, ఇది twenty two plus one by two అన్నట్టు. ఏమవుతుంది, is equal to X is to nine. దీన్ని ఏమవుతుంది, fifteen is to forty four plus one, ఇది ఇంటి వేసి ఇది కలపాలి, forty five by two is equal to X is to nine. One జా పైన పైన కట్ చేయొచ్చు, ఇక్కడ ఏం లేదంటే త్రీ జా ఇటు పోతే ఏమవుతుంది, two is to three is equal to X is to nine, sorry X is to nine.
X is to nine. So east కావాలి ఉన్న వాటిని కూడా కట్ చేయొచ్చండి. దీన్ని ఏమని రాయొచ్చు చూద్దాం. Two by three is equal to X by nine రాయొచ్చు. ఓకే, భాగారంలో ఉన్నాయి కూడా కట్ చేసుకోవచ్చు. త్రీ వన్ జా త్రీ త్రీ జా, ఇక్కడ ఏం మిగిలింది two by one is equal to X by three. Multiplication చేస్తే అటు ఇటు two into three is equal to X into one అంటే ఏమవుతుంది, X is equal to six. Okay, అంటే ఈ మోడల్ అడిగే అవకాశాలు ఉంటాయి. ఈ ఈస్ట్లలో ఇచ్చేసి ఎక్స్ విలువ కనుగొనండి, ఇంతకుముందు చెప్పిన సమానం ఉన్నాయి అనుపాతంలో ఉన్నట్టు అనుకోవచ్చు. ఓకే, ఈ మోడల్లో ఈ మోడల్లో రైట్. నెక్స్ట్ ఏమన్నాడు, నెక్స్ట్ ఇంకోటి అడిగాడు చూడండి ఒకసారి. క్వశ్చన్ ఏమన్నాడంటే ఫైవ్ పూర్ణాంకం one by seven is to six పూర్ణాంకం త్రీ బై ఫోర్ నాకు విలోమ నిష్పత్తిలో పరపదం అరవై మూడు అయితే పూర్వపదం ఎంత అంటాడు. చూడండి ఏమన్నాడు, ఫైవ్ పూర్ణాంకం one by seven is to six పూర్ణాంకం త్రీ బై ఫోర్ యొక్క విలోమ నిష్పత్తి కనుక్కున్న తర్వాత ఏమన్నాడు, దాంట్లో పరపదం అరవై మూడు అట, అయితే పూర్వపదం ఎంత అంటాడు. చూద్దాం. ఫస్ట్ దీన్ని తీసేస్తే ఏమవుతుంది, ఏడు ఐదుల ముప్పై ఐదు ప్లస్ ఒకటి ముప్పై ఆరు బై ఏడు ఈస్ట్ ఇరవై నాలుగు ప్లస్ ఇరవై ఏడు బై నాలుగు. చూడండి నైన్ తోటి కట్ చేయొచ్చు. నైన్ త్రీ జా నైన్ ఫోర్ జా, ఇక్కడ ఏమున్నది four by seven is to three by four. Multiplication చేయొచ్చు దీంట్లో ఉంటాయి డైరెక్ట్ నిష్పత్తి వచ్చేస్తుంది. ఎట్లా అంటే దీన్ని డివైడెడ్ తీసి తీసేస్తే ఉల్టా అవుతుంది ఇంటుగా, రైట్. ఏమవుతుంది, పైకి పోతే సిక్స్టీన్ బై ట్వంటీ వన్ అవుతుంది. ఓకే, ఇది నిష్పత్తి. దీన్ని ఏమని రాయొచ్చు, sixteen is to twenty one అని రాయొచ్చు. ఇది ఇక్కడ ఎట్లా రాసిందంటే దీన్ని ఇటు తీయాలి, భాగారంలో ఉన్నప్పుడు ఇది ఇటు ఇటు కొట్టేసి కింద భాగారంలో రాసుకోవచ్చు. ఇది కిందకి వస్తే ఇది మీదికి పోతుంది అన్నట్టు. ఇట్లా ఈస్ట్ ఉండి కూడా మళ్ళీ డివైడెడ్లో ఉంటాయి. ఓకే, ఎట్లా అంటే చూడండి ఫోర్ బై సెవెన్ ఉంది, దీన్ని బై రాయాలి, బై త్రీ బై ఫోర్ అన్నట్టు ఈస్ట్లా. ఇది పైకి పోతుంది. ఎట్లా చూడండి, ఫోర్ బై సెవెన్ ఇంటూ ఏమవుతుంది, ఇది త్రీ బై ఫోర్ అనేది ఫోర్ బై సెవెన్ అవుతుంది. ఓకే చూడండి ఇదే ఏమవుతుంది sixteen by twenty one. Direct ఇటు ఇంటి వేసేసి దీన్ని ఇక్కడ చేసుకోవాలి. అయిపోయిందా? ఇట్లా వచ్చినప్పుడు ఏమన్నాడు ఆయన, ఏం చెప్పిండు, పరపదం అనేది అరవై మూడు అట. ఓకేనా, పరపదం దీన్ని ఏమనుకోవచ్చు, ఇప్పుడు ఈస్ట్లో ఉన్నప్పుడు నిష్పత్తిలో ఉన్నాయి అంటే అవి గాసాబతోటి భాగించబడి ఉన్నాయని అర్థం. ఈ గాసాబతోటి గుణించినట్లయితే అవి ఆ సంఖ్యలు వస్తాయి అన్నట్టు అర్థం అన్నట్టు. ఇప్పుడు చూడండి గాసాబా ఎక్స్ అనుకుంటే ఇది ఫస్ట్ పూర్వపదం ఇరవై ఒకటి ఎక్స్, ఇది పరపదం. ఈ పరపదం ఏమన్నాడు, అరవై మూడు అన్నాడు, is equal to అరవై మూడు.
ఓకే, ఇక ట్వంటీ వన్ వన్ జా ట్వంటీ వన్ త్రీ జా అంటే ఎక్స్ is equal to ఎంత? మూడు. ఎక్స్ is equal to మూడు అయితే పరపదం పూర్వపదం ఎంత ఉన్నది? ఇంత ఉన్నది. అంటే పదహారు ఇంటూ మూడు that is equal to forty eight పూర్వపదం. ఓకే, ఇలా చేయాలండి, స్పీడ్ చేయాలి. మీకంటే వివరిస్తున్నాను నేను, ఇంత చేయ డైరెక్ట్ షార్ట్ కట్ టక్క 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 వన్ మినిట్ కూడా పట్టదు, థర్టీ సెకండ్లలో ఖతం అయిపోతుంది. ఓకే, మీకు వివరిస్తున్నా కాబట్టి నేను ఇట్లా చేస్తున్నా. డైరెక్ట్ చేయాలంటే ఇక్కడ నేను రాసేసి ముప్పై ఆరు బై ఏడు వేసేసి ఇరవై ఏడు బై ఏడు వేసి మూడు తీసేసి నాలుగు ఈడ మూడు ఇది పదహారు తీసుకొని ఇరవై ఒకటి తీసుకొని ఇరవై ఒకటి ఎక్స్ is equal to ఇంత అయితే పదహారు ఎక్స్ is equal to ఎంత కొట్టేస్తాను డైరెక్ట్. థర్టీ సెకండ్స్ కూడా పడదు, స్పీడ్ చేయాలన్నట్టు. అంటే నేను ఎట్లా చేస్తున్నాను అన్నది మీకు వివరిస్తున్నా అంతే. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ ఉన్నది చూడండి, ఇది ఇంపార్టెంట్, ఇట్లాంటివి వస్తాయి నెక్స్ట్ క్వశ్చన్లో. చూడండి నెక్స్ట్ క్వశ్చన్ ఏమున్నది, ఏది ఇది ఏమంటాడు, A is to B is equal to two is to three. ఇంకోటి ఏమంటాడు, B is to C is equal to nine is to seven అంటాడు. అది దీన్ని రెండు విధాలుగా చేయాలని చెప్పిన కదా, చేసుకోవచ్చు అని చెప్పిన కదా. ఇప్పుడు చూద్దాం. ఒకటి ఏం కావాలి మనం, A is to B is to C కావాలంటాడు. దీనికోసం ఏం చెప్పినా, ఫస్ట్ ఈ రెండింటిని ఇంటి చేయాలని చెప్పిన. ఫస్ట్ ఆ రెండింటిని ఇంటి అయితే ఏమవుతుంది, two into nine is to, తర్వాత ఈ రెండింటిని three into nine is to, తర్వాత ఈ రెండింటిని చూడండి త్రీ is to seven. వీడ కొట్టుడు పోతుంది, ఈ కొట్టేయకపోతే మీకు ఆన్సర్ తప్పొస్తుంది. ఇట్లా చేస్తే చూద్దాం, పద్దెనిమిది ఇరవై ఏడు ఇరవై ఒకటి. చూడండి ఇక్కడ మళ్ళీ మూడు ఎక్కంతో కొట్టుడు పోతుంది. ఇట్లా అయితే హండ్రెడ్ పర్సెంట్ మళ్ళీ కొట్టేయాలి, నాన్ మ్యాథ్స్ ఇబ్బంది అవుతుంది. ఎట్లా అంటే చూడు, మూడు ఎక్కంతో కూడా అన్నింటిని మూడు ఎక్కంతో కొడితే మూడు ఆరుల మూడేళ్ళ సారీ మూడు తొమ్మిదిల మూడేళ్ళ. ఓకే, ఇది వస్తుంది ఆన్సర్. కొట్టేయకపోతే నువ్వు ఇక్కడ పోతే నీ ఆప్షన్ కూడా అలా. అందుకోసమని నేనేం చెప్పినా, ఇంకో పద్ధతి ఏం చెప్పినా, ఈ రెండిట్లా ఉన్నప్పుడు ఏది A is to B is equal to two is to three ఉంది. Okay, two is to three ఉంది, రైట్. ఇంకోటి ఏమున్నది, B is to C, B is to C ఉన్నప్పుడు ఏముంటుంది, ఇక్కడ ఏమిచ్చిండు నైన్ is to seven ఇచ్చిన. నేనేం చేయమన్నా, బి అనేది సేమ్గా వచ్చేటట్టు రాసుకోవాలని చెప్పిన. బి అనేది సేమ్గా వచ్చేటట్టు రాసుకోవాలి అని అంటే చూడండి ఏం రాయొచ్చు, ఇక్కడ దీని మొత్తాన్ని ఇక్కడ తొమ్మిది ఉన్నా అనుకో, ఇది ఇది రాయొచ్చు. కాబట్టి దీని మొత్తాన్ని దీని మూడు ఇక్కడ మూడుతో గుణించిన అనుకో తొమ్మిది అవుతుంది, మొత్తాన్ని మూడుతో గుణిస్తాం. ఇక్కడ ఏమవుతుంది అప్పుడు మూడుతో గుణిస్తే మూడు ఆరుల మూడు రెంట్ల ఆరు. ఓకే, is to మూడు మూల తొమ్మిది. కిందిది ఏమున్నది నైన్ is to seven ఉన్నది. సో ఇప్పుడు రాయొచ్చు కదా ఈజీగా, ఏది మొత్తంగా A is to B is to C. A ఎంత ఉన్నది సిక్స్, బి ఎంత ఉన్నది నైన్, సెవెన్ ఎంత ఉన్నది సారీ సి ఎంత ఉన్నది సెవెన్. చూడండి డైరెక్ట్ వచ్చింది, కొట్టేయకుండా నీకు ఈడ కొట్టేయబడుతుంది ఇది, లేకపోతే నీకు ఆన్సర్ కనబడదు. ఓకే, రైట్. అందుకే నేను ఏం చెప్తున్నా అంటే ఇక్కడ బి ఉన్నది, ఇక్కడ బి ఉన్నది, ఈ రెండు బిలని సమానంగా వచ్చేటట్టు చూసుకోవాలి. సమానంగా రావాలంటే ఇక్కడ మూడుకు బదులు తొమ్మిది ఉండాలంటే మూడు తోటి గుణించాలి మొత్తాన్ని. ఇది ఆరు అవుతుంది, ఇది తొమ్మిది అవుతుంది. సో డైరెక్ట్గా రాయొచ్చు. ఓకే, అది ఇది చేయండి. ఈ పద్ధతి బాగా ఈజీ ఉంటుందండి. అంటే ఇక్కడ ఇక్కడ సేమ్ ఉండేటట్టు చూసుకోండి, ఎందుకంటే ఇది బీనే ఇది బీనే, అప్పుడు అన్ ఇండైరెక్ట్గా ఇది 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 ఈక్వల్ అవుతుంది. రైట్. నెక్స్ట్ క్వశ్చన్ ఒకటి చూసి ఇంకా రెండు క్వశ్చన్లు ఉన్నాయి, కొంచెం స్పీడ్గా చూద్దాం చూడండి. తర్వాత నెక్స్ట్ క్వశ్చన్ కూడా సేమ్ ఉంటుందండి. ఈ మోడల్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి చూడండి. ఎందుకంటే నిష్పత్తి అనుపాతంలో ఇక్కడ లాజికల్గా చేయాలి, మొత్తం చేసుకుంటూ పోతా అంటే టైం సరిపోదు. ఎక్కడ మనం టైం సేవ్ చేస్తామో అక్కడనే మనం ఉద్యోగానికి దగ్గర అవుతూ ఉంటాం. చూడండి నెక్స్ట్ క్వశ్చన్ ఏమున్నది, P is equal to three by five Q. Okay, next Q is equal to two by three R. అయితే ఏమంటాడు, P is to Q is to R రాయాలంటాడు. అంటే ఇండైరెక్ట్ ఏంది, పీక్యూఆర్ అన్నట్టు. అంటే మనం ఏం రాయాలి, దీన్ని దీన్ని ఏం రాసుకోవచ్చు చూడండి. దీన్ని ఇటు తీసుకొచ్చినాం అనుకో, పీ బై క్యూ ఇటు ఇంటు ఉన్నది డివైడెడ్ అవుతుంది, ఎంత ఉన్నది త్రీ బై ఫైవ్ అవుతుంది. ఓకే రైట్, ఇక్కడ Q by R is equal to ఏమవుతుంది, టూ బై త్రీ అవుతుంది. ఈ బై ఉన్నా కూడా ఈస్ట్ ఉన్నా కూడా సేమ్ అన్నట్టు. అంటే ఏమని రాయొచ్చు, పి is to queue అని రాయొచ్చు. బై ఉంటే ఏంటిది త్రీ is to five అన్నట్టు. Q is to Q is to R is equal to ఎంత, టూ is to three అన్నట్టు. అర్థమైందా? ఇప్పుడు ఇట్లా చేసే బదులు నేను చెప్పిన మెథడ్ ఒకసారి చేద్దాం. ఏంటిది, ఇక్కడ క్యూని ఇక్కడ క్యూ ఉంది, ఇక్కడ క్యూ ఉంది, రెండు సమానం వచ్చేటట్టు చూసుకోవాలి. సమానం వచ్చేటట్టు చూడాలంటే దీన్ని టూ తోటి ఇంటి, దీన్ని ఫైవ్ తోటి ఇంటి, రెండు పది పది వస్తాయి అంతే కదా. ఇక్కడ పది వస్తుంది, ఇక్కడ పది వస్తుంది. రావాలంటే ఇది మొత్తాన్ని టూ తోటి ఇంటి ఏమొస్తుంది, సిక్స్ is to ten. దీన్ని మొత్తాన్ని ఫైవ్ తోటి ఇంటి ఏమొస్తుంది, టెన్ is to three. ఇప్పుడు చూడండి సేమ్ ఉన్నది, క్యూ ఉన్నప్పుడు సేమ్ ఉన్నది కదా, అందుకే పి క్యూ ఆర్ రాయొచ్చు. చూడండి పి క్యూ ఎంత ఉన్నది టెన్, are ఎంత ఉన్నది త్రీ, ఇది పీక్యూఆర్. ఓకే, ఇట్లా సేమ్ ఉండేటట్టు రాసుకోండి, ఈజీ అవుతుంది. మనం మళ్ళీ అక్కడ ఈ ఎంత షార్ట్ కట్, ఇది షార్ట్ కట్ అని చెప్తారు, ఏది ఇట్లా ఇట్లా గురించి ఇట్లా గురించి ఇట్లా గురించి షార్ట్ కట్ అంటారు. దాంట్లో కొట్టయిపోతే ఆన్సర్ రాదు నీకు. అది కాదు షార్ట్ కట్, ఇది షార్ట్ కట్ అత్యంత ఇదే ఇదేమని తెలియదు. ఇట్లా ఇట్లా ట్రై చేయాలి. ఇట్లా ట్రై చేసినప్పుడే మనం ఎగ్జామ్లో ముందుకు పోతాం. ఓకే, పీక్యూఆర్ వచ్చేసిందా? రైట్. నెక్స్ట్ మ్యాథమెటిక్స్ అన్నీ వస్తాయి అనుకుంటారు, కానీ ఇట్లా చేస్తారు రాదు, ట్రై చేస్తారు, అది చేస్తారు, నాకు వస్తే మ్యాథ్స్ వస్తుంది అంటారు. నువ్వు మ్యాథ్స్ అక్కడ నీకు వస్తుంది, అందరికి వస్తుంది. ఎగ్జామ్లో ఇచ్చిన టైమింగ్లో నువ్వు చేయాలి, అప్పుడే నువ్వు ముందు పోతావు. Okay right. Next last question ఒకసారి చూద్దాం చూడండి. తర్వాత నెక్స్ట్ సెక్షన్లో ఇంకా ఒక రెండు సెక్షన్లలో ఇంకో సెక్షన్లో కంప్లీట్ చేస్తా దీన్ని. రైట్, ఇంకా మిగతాదంతా అనిల్ సార్ చెప్తాడు. రైట్, నేనన్నీ ఆయన చెప్పిన దాంట్లో షార్ట్ కట్ ఎట్లుంటుంది, ఇంకెట్లా షార్ట్ కట్ చేయాలి, ఇంకా స్పీడ్ వెరిఫై ఎట్లా చేయాలి అన్నదాన్ని మనం చూద్దాం. లాస్ట్ క్వశ్చన్ చూడండి, ఏమంటాడు, two A is equal to three B is equal to four C అయితే A is to B is to C రాయండి అంటాడు. ఇట్లా రాసినప్పుడు ఇండైరెక్ట్గా ఏం రాయొచ్చు చూడండి. ఇప్పుడు ఈ రెండింటి రెండింటికే తీసుకుందాం. ఏది two A is equal to three బిగా తీసుకుంటే ఈ బీని ఇటు తీసుకొద్దాం, టూ నటు తీసుకోదాం. ఏమవుతుంది, ఏ బై బి అవుతుంది. ఇటు ఇంటున్నది డివైడెడ్ అవుతుంది, ఇది ఇంటున్నది డివైడెడ్ త్రీ బై టూ అవుతుంది. ఇండైరెక్ట్ ఏమన్నట్టు A is to B is equal to ఎంత, three is to two. Next ఇది three B is equal to four C తీసుకుందాం. ఓకే, సి ఇటు తీసుకొద్దాం, బి ఫోర్ త్రీ నటు పంపుదాం. అంటే B by C is equal to four by three. Indirect ఏంటిది, B is to C is equal to ఎంత, ఫోర్ is to three అన్నట్టు. అంటే ఇక్కడ రాసుకో, B is to C is equal to ఎంత, ఫోర్ is to త్రీనా. చూడండి బి సమానంగా లేదు. బి సమానంగా ఉండాలంటే ఇక్కడ టూ తోటి గుణించండి మొత్తాన్ని, బికి సమానం అవుతుంది. అంటే ఏమవుతుంది చూడండి, మీద three is to four sorry two తోటి ఇంటి అయితే సిక్స్ అవుతుంది. సిక్స్ is to four అయింది పైన. ఓకే, కింద ఎంత ఉన్నది, ఇది ఇది రాస్తాను, ఇదేంది ఏ is to be అన్నట్టు. ఇది దీన్ని మళ్ళీ కింద రాస్తా, బి is to C అనేది ఎంత ఉన్నది, ఫోర్ is to three ఉన్నది. ఇప్పుడు ఇండైరెక్ట్ మొత్తం రాయొచ్చు, ఇది ఇది సేమ్ ఉన్నదిగా అన్ని నిష్పత్తులు రాయొచ్చు. ఏంది A is to B is to C ఏమని రాయొచ్చు, six is to four is to, ఎందుకంటే ఈ బి మళ్ళీ ఒకటేసారి రాయాలి, రెండుసార్లు రాయాల్సిన అవసరం లేదు. మళ్ళీ ఇక్కడ ఉన్నది సి, ఇది direct answer. C sorry C అంటే ఏంటిది త్రీ, ఇది డైరెక్ట్ ఆన్సర్. ఓకే, ఇట్లా చేయాలండి. ఇట్లా చేస్తే మన టైం సేవ్ అవుతుంది, స్పీడ్ అవుతుంది. మన నీకు ఇంతసేపు చెప్తాను నేను, నాకు చెప్పాలంటే నాకు ఇది పదిహేను నిమిషాలు పదిహేను సెకండ్లలో కూడా కంప్లీట్ అవుతుంది. ఓకే, మనం ఇది ఈ ఈ మెథడ్లో చేయాలి, సమానం రాసే పద్ధతి చేయాలి. ఇది తెలియదు సామాన్యంగా బయటికి, ఫస్ట్ టైం రివీల్ చేసిన నేను, ఇది నాకు తెలిసి నేను అనుకుంటున్నా. రైట్, చూడండి ఇట్లాంటి లాజికల్ ఇంకా ఫుల్ ఉంటాయండి. వీలైతే ఇంకా ఎస్ఐ లెవెల్లో ప్రిపేర్ అయిన వాళ్ళు ఉన్నారు మా ఇంట్లో, ఎస్ఐ జాబ్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళతో కూడా మీకు ఇంకా మా బ్రదర్ చేస్తానని సివిల్ ఎస్ఐ, సో అతనితోటి కూడా మీకు ఇంకా మ్యాథమెటిక్స్లో ఎట్లా ట్రిక్స్ ఉంటాయి, అతను ఇంకా నాకన్నా ఫస్ట్ మొత్తం నీకు చూడని చెప్తాడు ఆన్సర్లు, అట్లా ఇప్పిస్తా. మీరు ఫాలో కండి, దీన్ని బెల్ ఐకాన్ పెట్టుకోండి. మ్యాథమెటిక్స్ కూడా రెగ్యులర్గా చేద్దాం. ఈ టెట్ వరకు మీకు అన్ని విధాలుగా పూర్తిగా సన్నద్ధం చేస్తాను నేను అనుకుంటున్నా. Thank you.